ఇవాళ గజ్వేల్లో మండల హెడ్ క్వార్టర్లన్నీ మేమే గెలిచినాం, మేజర్ గ్రామ పంచాయతీలన్నీ మేమే గెలిచినాం. మొన్న ఎంపీ ఎన్నికల్లో కూడా గజ్వేల్ అద్భుతమైన మెజార్టీని ఇచ్చింది. ఇవాళ గజ్వేల్లో రెండు సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి తట్టెడు మట్టెత్తలే, డాంబర్ రోడ్డుకు పొక్కలు పడ్డా ఇంత తట్టెడు డాంబర్ కూడా పోయలే. ఒక రోడ్ వేసింది లేదు, ఒక స్కూల్ రూమ్ కట్టింది లేదు, నువ్వు చేసింది ఏమి లేదు. కేసీఆరే త్రాగునీరు ఇచ్చిండు, కేసీఆరే సాగునీరు ఇచ్చిండు, కేసీఆరే గజ్వేల్ను ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దిండు. అయితే ఇవాళ బ్రహ్మాండంగా తొంభై రెండు సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ గెలిచి కాంగ్రెస్ కేవలం అరవై అరవై ఎనిమిదికే పరిమితమైతే లెక్కలు తారుమారు చేసి ఇవి కూడా మేమే గెలిచినామని అబద్ధాలు ఆడడంలో రేవంత్ రెడ్డిని మించిన వాళ్ళు లేడు. రుణమాఫీ ఎవరికన్నా వస్తావా రేవంత్ రెడ్డి? అయిందా రుణమాఫీ? ఇవాళ పాపం బ్యాంకులలో రైతులు, కార్యకర్తలు ఈరోజు కేసీఆర్ నాయకత్వంలో మళ్ళీ తెలంగాణ పురోగమించాలని, మళ్ళీ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని చెప్పి వీరందరూ కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో చేరారు.
ఎవరు కాలేదు, రాడు.
వారందరికీ స్వాగతం, సుస్వాగతం. నిన్న రేవంత్ రెడ్డి గారు తాను తయారు చేసుకున్న సర్పంచ్ ఫలితాలు అంటే వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఆరు వేల చిల్లర, బీఆర్ఎస్ పార్టీ నాలుగు వేలు గెలిచింది. అంటే ఎప్పుడైనా చరిత్రలో అధికార పార్టీ ఎనభై నుంచి తొంభై శాతం సర్పంచ్లు గెలుస్తుంది. ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ రెండుసార్లు గవర్నమెంట్ ఉండే. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సర్పంచ్ ఎన్నికలు జరిగితే ఎనభై నుంచి తొంభై శాతం సర్పంచులు, వంద శాతం జిల్లా పరిషత్తులు, వంద శాతం డిసిఎంఎస్ చైర్మన్లు, డిసిసిబి చైర్మన్లు, తొంభై తొమ్మిది శాతం మున్సిపాలిటీలు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. తొంభై తొమ్మిది శాతం మున్సిపాలిటీలు, వంద శాతం జిల్లా పరిషత్లు, వంద శాతం డిసిసిబి డిసిఎంఎస్లు, ఎనభై నుంచి తొంభై శాతం సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. కానీ ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే నాలుగు వేల సర్పంచులు ఇలా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. దాదాపు నలభై శాతంకు పైగా బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు గెలిచింది. అంటే ఇంకా మూడేళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పట్టిండ్రు. ముఖ్యమంత్రి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు, అరాచకాలు సృష్టించిండు, గుండాయిజం చేసిండ్రు, పోలీసులను అడ్డగోలుగా వాడుకొని మా కార్యకర్తల్ని అరెస్ట్ చేసి మా పోలీస్ మా కార్యకర్తల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి నిర్బంధించి నానా దుర్మార్గాలకు పాల్పడ్డారు. ముఖ్యమంత్రి గారు మొదటి ఫలితాలు చూసిన తర్వాత డబ్బు మూటల్ని హైదరాబాద్కి వెళ్ళి సెకండ్ ఫేజ్, థర్డ్ ఫేజ్కు అడ్డగోలుగా పైసలు పంపించిండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డే స్వయంగా ఊరూరు తిరిగిండు. ఎన్నికల కోడ్ నియమావళిని ఉల్లంఘించి కరీంనగర్, వరంగల్, మహబూబ్ నగర్, నల్గొండ ఒక్కొక్క జిల్లాకు పోయి బతుకమ్మ చీరలు కట్టుకొని వచ్చి మాకు ఓట్లు గుద్దుర్రి అని చెప్పిండు.
మహిళల్ని అవమానపరిచిండు, చిల్లర మాటలు మాట్లాడిండు, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు, ప్రజలను కాళ్ళ వేళ్ళబడ్డాడు. అయినా కూడా నలభై శాతం నాలుగు వేల సర్పంచులను ఇలా బీఆర్ఎస్ పార్టీని గెలిపించిందంటేనే నీ పాలన బాగలేదు అని ప్రజలు సంకేతం ఇచ్చినట్టే లెక్క. దాంతో ఫ్రస్ట్రేషన్కి లోనైపోయి తప్పుడు లెక్కలతో ఆయన ఏదో రెబల్స్ గెలిచినాయి, ఇండిపెండెంట్లు గెలిచినాయి, అన్నీ ఆయన ఖాతాలు వేసుకొని లేలేని ఏడు వేలు గెలిచిన అంటుండు, అన్ని అబద్ధాలు చెప్తున్నాడు. నిన్న మా గజ్వేల్ నియోజకవర్గం గురించి కూడా అబద్ధమే చెప్పిండు. గజ్వేల్లో ఉన్నాయి నూట డెబ్బై తొమ్మిది సర్పంచులు, నూట డెబ్బై తొమ్మిదిలో తొంభై రెండు సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ గెలిచింది కేవలం అరవై ఎనిమిది మాత్రమే. కానీ రేవంత్ రెడ్డి దాన్ని రివర్స్ చేసి చెప్పుకున్నాడు. రివర్స్ చేసి అబద్ధాలు అంటే నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడతాడు. ఒక ముఖ్యమంత్రి అయ్యి ఉండి కూడా నిస్సిగ్గుగా అబద్ధాలు ఆడుతుంటాడు. అయినా ఇవాళ గజ్వేల్లో మండల హెడ్ క్వార్టర్లన్నీ మేమే గెలిచినాం, మేజర్ గ్రామ పంచాయతీలన్నీ మేమే గెలిచినాం. మొన్న ఎంపీ ఎన్నికల్లో కూడా గజ్వేల్ అద్భుతమైన మెజార్టీని ఇచ్చింది. ఇవాళ గజ్వేల్లో రెండు సంవత్సరాల్లో రేవంత్ రెడ్డి తట్టెడు మట్టెత్తలే, డాంబర్ రోడ్డుకు పొక్కలు పట్టే ఇంత తట్టెడు డాంబర్ కూడా పోయలే. ఒక రోడ్ వేసింది లేదు, ఒక స్కూల్ రూమ్ కట్టింది లేదు, నువ్వు చేసింది ఏమి లేదు. కేసీఆరే త్రాగునీరు ఇచ్చిండు, కేసీఆరే సాగునీరు ఇచ్చిండు, కేసీఆరే గజ్వేల్ను ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దిండు. అయితే ఇవాళ బ్రహ్మాండంగా తొంభై రెండు సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ గెలిచి కాంగ్రెస్ కేవలం అరవై అరవై ఎనిమిదికే పరిమితమైతే లెక్కలు తారుమారు చేసి ఇవి కూడా మేమే గెలిచినామని అబద్ధాలు ఆడడంలో రేవంత్ రెడ్డి మించిన వాళ్ళు లేడు. రుణమాఫీ ఎవరికన్నా వస్తావా రేవంత్ రెడ్డి? అయిందా రుణమాఫీ? ఇవాళ పాపం బ్యాంకులలో రైతులు.
ఎవడం కాలేదు రాడు.